సాధారణంగా ఎవరూ చూడని పాఠశాల ఫలహారశాల మూలలో మిలో మౌస్ జున్ను పట్ల పెద్ద ప్రేమ కలిగిన చిన్న కలలు కనేవాడు. ప్రతిరోజూ మీలో పిల్లలు మధ్యాహ్న భోజనం కోసం వరుసలో నిలబడి శాండ్విచ్లు మరియు బర్గర్లను తింటారు. వారు ప్రతిరోజూ పిజ్జా ఎందుకు కలిగి ఉండరు? మీలో ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఒక ప్రకాశవంతమైన ఉదయం అతని మీసాలు మెలితిప్పినట్లు అతనికి ఒక ఆలోచన వచ్చింది. నేను ఇక్కడే ఫలహారశాలలో నా స్వంత పిజ్జా దుకాణాన్ని తెరుస్తాను. అతను వంటగది నుండి సేకరించిన స్క్రాప్లతో పిజ్జా పాన్గా, పాత టిన్ మూత మరియు టేబుల్ కోసం ఒక బటన్ మిలో తన దుకాణాన్ని రాత్రిపూట ఏర్పాటు చేశాడు. అతను తన మొట్టమొదటి పిజ్జాను కదిలించి, సాగదీసి, కాల్చినప్పుడు కరిగే చీజ్ వాసన గాలిని నింపింది. మెనులో ఒక విషయం మాత్రమే ఉంది: చీజ్ పిజ్జా. ఎందుకు? ఎందుకంటే మిలో నమ్మాడు, జున్ను ప్రతి కలను నిజం చేస్తుంది. మిలో గూయి చీజ్ కొలనులో ఈత కొట్టడం, చిన్న బ్రెడ్ స్టిక్తో పాడిలింగ్ చేయడం చాలా ఇష్టం. తన పిజ్జా పిండిని చదును చేయడానికి అతను స్పిన్నింగ్ డో వీల్పైకి దూకుతాడు. వాస్తవానికి ఇది బాటిల్ క్యాప్, విఈ. అతను సర్కస్ పెర్ఫార్మర్ లాగా తిరుగుతున్నాడు. మరియు నిజమైన చెఫ్లా కనిపించడానికి అతను పెప్పరోనీ స్లైస్ను టోపీగా ధరించాడు. అది ఎల్లప్పుడూ అతని కళ్ల మీదుగా జారిపోతుంది. వెంటనే పిల్లలు మీలో యొక్క చిన్న పిజ్జా దుకాణాన్ని కనుగొన్నారు. పిజ్జా తయారు చేసే మౌస్, వారు ఊపిరి పీల్చుకున్నారు. కానీ అతని చీజీ సృష్టి యొక్క ఒక కాటు తర్వాత వారు కట్టిపడేశాయి. “బెస్ట్. పిజ్జా. ఎవర్!” వారు ఉత్సాహపరిచారు. లంచ్ లేడీ కూడా ఎవరూ చూడనప్పుడు ఒక స్లైస్ని దొంగిలించింది. ఒక మధ్యాహ్నం తన 100వ చీజ్ పిజ్జాను కాల్చిన తర్వాత మిలో చీజ్ బ్లాక్ పైకి ఎక్కి గర్వంగా ప్రకటించాడు: "చీజీ కలలు ఉత్తమ రకం." కేఫ్టేరియా నవ్వులు చప్పట్లతో మారుమోగింది. ఆ రోజు నుండి మిలో యొక్క పిజ్జా దుకాణం ఫలహారశాల యొక్క రహస్య మూలలో మాత్రమే కాదు, ఇది మొత్తం పాఠశాలలో అత్యంత సంతోషకరమైన చీజీస్ట్ స్పాట్గా మారింది.